Hi Shesha and maggam stitching channel. నేను మొన్న పైనుంచి మిషన్ పైనుంచి దారం ఎలా పెట్టాలో చెప్పాను కదండి. ఈ రోజు మిషన్ కింద నుండి దారం ఎలా పెట్టాలో చెప్తున్నాను చూడండి. ముందు ఇటువంటి బుట్ట ఉంటుంది కదా, అది తీసుకుని దాంట్లో చూడండి ఇది ఇలా ఉంటుంది. ఇది తీసుకుని దీనికి చుట్టూ దారం ఎక్కించాలండి. దారం ఎలా ఎక్కించాలి, థ్రెడ్ తీసుకుని ఇలా దారం ఇలా తీసుకుని దీనికి చుట్టాలన్నమాట. కానీ ఇలాగ ఎంతసేపు అని చుడతాం చెప్పండి, చాలా టైం పట్టేస్తుంది కదా. అందుకని ఒక టెక్నిక్ అయితే ఉందండి. ఇదిగోండి ఇది ఉంటుంది కదా, దీనికైతే ఆ బాబుని దీనికి పెట్టాలన్నమాట. దీనికి పెట్టేసి థ్రెడ్ అక్కడ పెట్టి మనం కొంచెం ఆల్రెడీ స్టార్ట్ చేసాం కదా, అది పట్టుకుని కింద మిషన్ తొక్కు పెట్టాలండి. మిషన్ తొక్కు పెట్టి తర్వాత ఈ దారాన్ని మనం ఇలా తీసుకుని ఇక్కడ ఇది ఉంటుంది కదా, ఇక్కడ స్టెప్ అది అండి, అది పట్టుకుని అలా నొక్కు పెట్టి మిషన్ తొక్కాలన్నమాట. తొక్కితే ఇంకా దారం చుట్టేసుకుంటుంది దానికి. ఇంక మనం చేతితో చుట్టవలసిన అవసరం లేదు, మిషన్ దానికి చుట్టేసుకుంటుంది. మనకి ఎంత కావాలంటే అంతసేపు తొక్కుంటే మనకు కావాల్సిన దారాన్ని అయితే ఈజీగా చుట్టేసుకోవచ్చు. చూడండి దారం అయితే ఎక్కేసింది కదా, ఇంక ఇది సరిపోద్దులేండి. తర్వాత ఈ బుట్టకి ఇలా పెట్టేసుకోవాలి. ఇలా పెట్టేసుకుని దారాన్ని చిన్న హోల్ ఉంది కదా, ఆ హోల్ నుంచి లాక్కుంటూ ఆ హోల్కి నుంచి లాక్కుంటూ కిందకు వచ్చి ఆ కింద కొన ఉంది కదండి, ఆ కొనకు తగిలించాలి. ఆ కొనకు అలా తగిలించాలి. అక్కడి నుంచి తీసుకుని అలాగా ఆ కొన దగ్గరికి రావాలండి దారం. తర్వాత కింద ఉంది కదండి, కింద చూడండి ఇక్కడ చిన్న ఊసలాగా ఉంది కదా, ఆ ఊసకి ఇది తగిలించాలి. మనం దారం పెట్టుకున్నాం కదా, అది తీసుకెళ్ళి తగిలించాలి. దానికి కొన ఉంది కదండి, ఆ కొనకి సరిపడా కింద ఒక హోల్ కూడా ఉంటుందండి. అదిగోండి అది దాంట్లోకి అది పెట్టేసుకోవాలి. టిక్కు అంటుందండి పెట్టుకున్నప్పుడు, చూసారా అలా అలా పట్టేసినట్టు టిక్కు అంటుందండి అలా పెట్టినప్పుడు.